భవిష్యత్తులో రసాయనిక ఎరువులను తగ్గిస్తూ సేంద్రియ ఎరువులను పెంచే దిశగా తమ కంపెనీ అడుగులు వేస్తుందని Coromandel International Limited vice chairman Ganta Venkata Subbareddy అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కంపెనీ వైస్ చైర్మన్ గంటా వెంకట సుబ్బారెడ్డి హాజరై ప్లాంటును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాగులో అవసరానికి మించిన రసాయనిక మందులు వినియోగించకూడదని, దీంతో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని చెప్పారు. కలుషిత నీటి ద్వారా విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారని గుర్తించి తమ కంపెనీ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలను సుమారు 100 ప్రభుత్వ బడుల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. సుమారు 3000 మంది పేద విద్యార్థినులకు స్కాలర్షిప్లు సైతం అందిస్తున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి ఆదిరెడ్డి, కంపెనీ జోనల్ మేనేజర్ సజన్ కుమార్తో పాటు ఎంఈఓ ఛాయాదేవి, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఒక 1000 మంది గ్రామీణ బాలికల ప్రతిభా పురస్కారం అనేటువంటి బృహత్తర కార్యక్రమాన్ని 2006 సంవత్సరంలో ప్రారంభించటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 18,000 మంది పైచిలుకు విద్యార్థినులకి ఈ ప్రోత్సాహకాలను అందజేశాం. ప్రభుత్వ వ్యవసాయ అధికారుల సహకారంతో భూసార పరీక్షలు నిర్వహించటం, విచ్చలవిడిగా వాడుతున్నటువంటి రసాయనిక ఎరువుల్ని, క్రిమిసంహారక మందుల్ని తగు మోతాదులో తగ్గించి వాడి నేల పర్యావరణాన్ని రక్షణ ఏ విధంగా అనేటువంటి చేయటంలో భాగంగా కోరమండల్ ఇంటర్నేషనల్ వారు రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియపు ఎరువులను కూడా మార్కెట్లో ప్రవేశపెట్టడం, అవసరానికి మించి రసాయన వాడొద్దు, ముప్పు పర్యావరణానికి కాకుండా.